స్టార్ మా వాళ్ళు నిఖిల్‌ని, కావ్యని కలుపుదామన్న ప్రయత్నం చేసి వాళ్ళిద్దరిని ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళ టీఆర్‌పీని పెంచుకుందాం అని ప్రయత్నించారు. కానీ కావ్య మాత్రం నిఖిల్ విషయంలో అస్సలు పాజిటివ్‌గా రియాక్ట్ అవ్వలేదు. కానీ ఆ ప్రోగ్రామ్ జరిగింది బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన 4, 5 రోజు అనే చెప్పుకోవచ్చు. కానీ ఆ తర్వాత దాదాపుగా ఇప్పుడు బిగ్ బాస్ పూర్తయ్యి దగ్గర దగ్గర నెల రోజులు పూర్తవుతుంది. ఈ క్రమంలో నిఖిల్, కావ్యలు కలవడం కోసం అమర్ ఒక సూపర్ డూపర్ ప్లాన్ వేశాడు. నిఖిల్ అలాగే అమర్ ఇద్దరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్, తేజు అలాగే మన కావ్య కూడా అంతే బెస్ట్ ఫ్రెండ్స్ కదా! అయితే అమర్ అండ్ తేజు ఇద్దరు కూడా వాళ్ళకి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తను షేర్ చేసుకుంటూ అందుకోసమని అంటే ఆ శుభవార్తను పంచుకోవడం కోసమని నిఖిల్‌ని, కావ్యని కూడా పిలిచి పార్టీ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో నిఖిల్, కావ్య కలిసి కూర్చుని మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్‌ని షేర్ చేసుకున్నారట. మొదటగా నిఖిల్‌తో కావ్య మాట్లాడకపోయినప్పటికీ కూడా తేజు అండ్ అమర్ ఇద్దరు కూడా కావ్యకి ఓ నిఖిల్ విషయంలో కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇట్లాంటివి చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి. మనం పెద్దగా పట్టించుకోకూడదు. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందనే విషయం పైన ఒక్కసారి మీ ఇద్దరు కలిసి కూర్చొని క్లారిటీ తెచ్చుకోండి అంటూ మాట్లాడటం జరిగిందంట. మరి దానికి మరి కావ్య ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చిందో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం అమర్ అండ్ తేజు ఇద్దరు కూడా సూపర్ డూపర్ ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒక ఫ్రెండ్ కపుల్‌గా వీళ్ళిద్దరు చేస్తున్న ప్రయత్నానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోక తప్పదు.